అందరికీ నమస్తే. తెలంగాణలో రైతు బంధు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత రైతు భరోసాగా మార్చారు. చాలా కీలకమైనటువంటి పథకం. ఆ పథకాన్ని ఇప్పుడు మేము కరెక్ట్గా ఇంప్లిమెంటేషన్ చేసినాం, రైతులకు పైసలు ఇచ్చినామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం గత 10, 15, 20 రోజులుగా చెప్పుకుంటా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగోసారి, నాలుగో విడత అనమాట రైతు బంధు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇచ్చినారు, బాజాప్తా ఇచ్చారు. అంతకు ముందు ఎట్లా పరిస్థితులు ఉన్నాయి, ఇప్పుడు చెప్పుకున్నట్లు మరి గతంలో ఎందుకు చెప్పుకోలేకపోయారు? గతంలో రైతు భరోసా గురించి ఏం మాట్లాడలే కాంగ్రెస్ నాయకులు, కానీ ఇవాళ మాత్రానికి మేము ఇచ్చేసినాం, మేము ఇచ్చేసినాం అని మాట్లాడుతూ ఉన్నారు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయి. ఎట్లుంది గ్రామాలలో, ఎట్లా సర్వే ఎట్లుంది, ఏమనుకుంటా ఉన్నారు రైతులంతా అని తెలుసుకునేదానికి కొంత సర్వే చేపడుతున్నట్లు కూడా మనకు సమాచారం అందుతా ఉంది. డైరెక్ట్గా కావచ్చు, లేకపోతే ఫోన్ల ద్వారా కూడా కావచ్చు. మీకు రైతు భరోసా అందిందా, ఇప్పుడు ఏమనుకుంటా ఉన్నారు అని అడిగేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే రైతు భరోసా ఈ టర్మ్ ఇచ్చినా కూడా, ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే ఊళ్ళో ఎక్కువ శాతం రైతులే ఉంటారు. సరే, ఆయన డైరెక్ట్గా పోయి దున్ని నాటేసి చేయకపోయినా కొందరు కౌలుకిచ్చుకునే వాళ్ళు ఉంటారు. కానీ పట్టా ఉన్నటువంటి రైతులు చాలా మంది ఉంటారు. వాళ్ళే ఇలా ఓటు వేయాలి అంతే కదా. ఎవరికొకరికి ఎంతో కొంత పట్టా లేకపోలేదు. కాబట్టి వెళ్ళి అడిగితే మీకు రైతు భరోసా వచ్చిందా అంటే వచ్చిందని అంటున్నారు. ఇప్పుడు వచ్చింది, కానీ మరి ఎవరికి వేయబోతా ఉన్నారు ఓటు అంటే ఏం మాట్లాడతలేరు. ఎందుకంటే ఎక్కువగా కూడా ఇదొక ప్రచారం జరిగింది, ఇది ఎన్నికల కోసం మాత్రమే, తర్వాత ఇక అసలు రైతు భరోసా రాదట్టుగా. ఎందుకంటే అది మేము కూడా నమ్మితే నమ్ముతాం. ఎందుకంటే మరి పోయినసారి ఈలే, పోయినసారి 4 ఎకరాల లోపే వచ్చింది, అది కొంతమందికే వచ్చింది. మరి పోయిన సంవత్సరం ఇదే టైంకి వానాకాల పంట మొత్తం వేయలేదు కదా, మరి 7,500 ఇస్తారని చెప్పారు కదా, మరి 6,000 ఇస్తా ఉన్నారు. అంటే ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇస్తా ఉన్నారా? అప్పుడు 5,000 ఇచ్చినప్పుడే మాకు సక్రమంగా వచ్చినాయి, ఎప్పటికప్పుడు వచ్చేసినాయి, ఇప్పుడు రానటువంటి పరిస్థితి ఉన్నది అని చెప్పి రైతులు చెప్తున్నారట. రైతు భరోసా ఇచ్చినా కూడా మరి తిప్పలు బాధలు తప్పట్లేవా అనేది సర్వేలల్లో వ్యక్తమవుతా ఉందట. సర్వేలలో వ్యక్తమవుతా ఉంది. రైతులు ఊహించినటువంటి షాక్లు ఇస్తా ఉన్నారట. ఎందుకంటే గతంలో ఎప్పుడో ఓ 10 ఏళ్ల క్రితం అయితే నడిచేది, మేము మసిపూసి మారేడుకాయ చేస్తాం, అటు చేస్తాం, ఇటు చేస్తాం అని అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే లెక్కలతో సహా చెప్తా ఉన్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, లెక్కలతో సహా చెప్తా ఉన్నారు. మేము 2018లో ఆ పథకాన్ని మొదలు పెట్టినాం రైతు భరోసాని, బాగా చెప్తా మేము 2023 దాకా 5,000 ఇస్తామని చెప్పినాం, ఇచ్చేసినాం. మా దగ్గర కేసీఆర్ది ఏం తప్పు లేదు. వీళ్ళు 2024లో కాబట్టి కొత్తగా 2024లో వచ్చేసేసి 2024లో 2 సార్లు, 2025లో ఇప్పుడు 2 సార్లు.
అంతే కదా. ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళి మనకి డిసెంబర్ జనవరిలో ఇయ్యాలి, ఆ తర్వాత వానాకాల పంట, డిసెంబర్ జనవరి వానాకాల పంట, ఈ నాలుగిట్లలో ఎంత మీకు రావాలని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. మొత్తం 7,500 అంటే అటు ఇటుగా 15,000, 15,000 ఈ యొక్క 15,000 మొత్తం మీకు ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం 30,000 ఇవ్వాలి రైతు భరోసా. 30,000లో మీకు ఎంత వచ్చింది? అప్పుడు కేవలం 5,000 ఇచ్చారు కాబట్టి ఆ పంటకు ఒక 2,500 ఇవ్వలేదు. తర్వాత పోయినసారి వానాకాల పంటకి 7,500 రావాలి ఎకరానికి, అవి రాలేదు. తర్వాత మొన్న పంట కొంతమందికే వచ్చింది. ఇప్పుడు మీకు 6,000 ఇచ్చారు కాబట్టి ఇక్కడ ఒక 1,500 ఆపేరు మీకు పైసలు. ఇప్పుడు ఇచ్చారులే, పర్ఫెక్ట్గా ఇచ్చారు. ఇచ్చింది ఇచ్చిందనే చెప్పుకోవాలి, ఇవ్వకపోతే ఇవ్వలేదని చెప్పుకోవాలి, ఇవ్వలేదు ఇవ్వలేదని చెప్తాం, బాగా చెప్తా. సో కాబట్టి ఇట్లా ఒకేసారి ఆ పంట వేసుకుందాం, ఇంకొక పంట కూడా ఇప్పుడు మొదలు వదిలేసినాం. ఎందుకంటే మన జనవరిలో 26వ తారీఖు ముఖ్యమంత్రి గారు వేస్తారని చెప్పినటువంటి పంట అంటే ఇక్కడే కేవలం 7,500, తర్వాత 9,000, 10,500 రూపాయలు మీకు ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అప్పటికే మొన్న 4 ఎకరాలు ఒప్పించిన పంటను వదిలేసినాం. 10,500 మీకు ఇంకా కాంగ్రెస్ పార్టీ బాకీ ఉంది, మీ పైసలు ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ ప్రచారం గట్టిగా చేస్తే దీంతో పాటు మళ్ళా మీకు వచ్చేటటువంటి పంట ఇక తర్వాత ఎన్నికలు అయిపోతాయి, జెడ్పీటీసీ ఎంపీటీసీలు మీతో ఏం పని ఉంటుందా అని చెప్పేసి ఇది కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. సరే, బీఆర్ఎస్ అని చెప్తున్నాడా లేకపోతే బీజేపీ అని చెప్తున్నాడా, ఇవన్నీ పక్కగా పెడితే మరి వచ్చిన తర్వాత 7,500 ఇస్తామని చెప్పింది నిజం కాదా? వచ్చిన తర్వాత పోయినసారి వానాకాల పంట ఇవ్వలేదు, అది నిజమా కాదా? పోయినసారి జనవరి పంట ఏదైతే ఉందో జనవరి 26 నుంచి మొదలు పెడతా ఉన్నాం, మార్చి 31 వరకు మేము రైతు భరోసా ఇస్తామని చెప్పి కేవలం 4 ఎకరాల లోపే ఇచ్చింది, అది కూడా అనేక మందికి రాలేదని చెప్పడం అది నిజమా కాదా? సో ఇవన్నీ రైతులు లెక్కలేసుకుంటా ఉంటున్నారట, లెక్కలేసుకుంటా ఉన్నారట. మరి రైతు భరోసా ఇస్తే పాజిటివిటీ పెరిగింది, కానీ రైతులు గతంలో ఈ పంట కంటే ముందు మాకు అసలు భరోసానే వేయలేదు, మేము ఓటు వేయమన్నారు. కానీ ఇప్పుడు డైరెక్ట్ వేస్తామని కూడా చెప్తలేదు, ఆలోచిస్తారు, రాదట కదా అంతకు ముందు ఎందుకు ఇయ్యలేదు అనేటటువంటి అనేకమైనటువంటి మరి ఇదైతే మాట్లాడుకుంటా ఉన్నారు బయట ఊళ్ళల్లా రైతులు మాట్లాడుకుంటున్నట్టు మాత్రానికి సో మనకు తెలుస్తా ఉంది. మరి ఇక భరోసా ఇచ్చినా కూడా, ఈసారి భరోసా కంప్లీట్ గా ఇచ్చినా కూడా రైతులు మాత్రానికి కొద్దిగా అటు ఇటుగానే ప్రభుత్వంపై మాట్లాడుకుంటా ఉన్నారు. భరోసా ఇచ్చినా కూడా బాధలు మరి తప్పవా అనేటటువంటి అంశం కూడా ప్రస్తుతం రైతు భరోసాకి సంబంధించినటువంటి అంశం సోషల్ మీడియాలో జరుగుతూ ఉంది.